సౌత్ గోపురం నుంచి ఇలా ఎదురుకొచ్చిన తర్వాత అమ్మవారి టెంపుల్ ఉంటుంది. ఈ టెంపుల్ రోడ్లోనే ధనుష్కర్ రూమ్స్. ఆ కనపడుతున్న బిల్డింగ్
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ
ధనుష్కర్ రూమ్. అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణా రాజమండ్రి నుంచి చక్రవర్తిని మాట్లాడుతున్నాను స్వామి. మీకు అ- అరుణాచలంలో అకామిడేషన్ కావాలంటే అద్భుతమైన అకామిడేషన్ చాలా రాజగోపురానికి దగ్గరగా, సౌత్ గోపురానికి దగ్గరగా, గుడికి దగ్గరగా కూడా మీకు అందుబాటులో ఉంది. ఆంధ్ర అరుణాచలం, ఆంధ్ర నుంచి వచ్చేవారు కానీ ఎవరైనా సరే అరుణాచలంలో అకామిడేషన్ కావాల్సిన వారు దయచేసి ధనుష్.
అరుణాచల. అళగు సుందరముల వలె చేరినేను నీ ఉందమ భిన్నమై అరుణాచల. లోదూరి లాగిని లోగుహను చెరగా అనుసరించి తేముకో అరుణాచల. ఎవరికిగా నన్ను ఏలితి.